రాజకీయ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. తాజాగా వెలువడిన ఎన్నికల ఫలితాల్లో ఆయన పార్టీ జన్ సురాజ్ దారుణంగా ఓడిపోయింది. ప్రశాంత్ కిశోర్ పార్టీ తాజాగా జరిగిన బీహార్ ఉప ఎన్నికల్లో పోటీ చేసింది. నాలుగు అసెంబ్లీ స్థానాల్లో జన్ సురాజ్ పార్టీ అభ్యర్థులు నాలుగు స్థానాల్లో పోటీ చేశారు. పార్టీ అభ్యర్థులందరూ వారి స్థానాల్లో నుండి అత్యంత దారుణంగా ఓడిపోవడం జరిగింది. బెల్గంజ్, రామ్గఢ్ మరియు తరారి నియోజకవర్గాల నుంచి జితేంద్ర పాస్వాన్, మహ్మద్ అమ్జద్, సుశీల్ కుమార్ సింగ్, కిరణ్ సింగ్లను ప్రశాంత్ కిశోర్ తన పార్టీ తరఫున ఎన్నికల బరిలో దించారు. అయితే వీరిలో ఒక్కరు కూడా విజయం సాధించలేకపోయారు. అక్టోబర్ సెకండ్న ప్రశాంత్ కిశోర్ తన రాజకీయ పార్టీని ప్రారంభించినప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరిగే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాల్లో అభ్యర్థులను బరిలోకి దింపుతానని చెప్పాడు. నాలుగు బీహార్ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో జన్ సురాజ్ పార్టీ అభ్యర్థులు ఘోరంగా ఓడిపోయారు. రామ్గఢ్ మరియు తరారి నియోజకవర్గాలను బీజేపీ గెలుచుకోగా, బెల్గంజ్ మరియు ఇమామ్గంజ్ వరుసగా జేడీయూ మరియు హిందుస్థాన్ అవామ్ మోర్చా గెలుచుకున్నాయి. ప్రశాంత్ కిశోర్ పార్టీ తొలి ప్రయత్నంలోనే బొక్కబోర్లా పడింది. పలు పలు పార్టీలకు రాజకీయ వ్యూహాలు అందించి వారిని అధికారంలో కూర్చోబెట్టామని గొప్పలు చెప్పుకున్న ప్రశాంత్ కిశోర్ తన పార్టీని ఒక్క స్థానంలో కూడా గెలిపించుకోలేకపోయారు.